అనగా అనగా ఒక చెరువు ఉంది. పాండ్ అంటారు, కొలను అని కూడా అంటారు. అందులో ఒక తాబేలు, రెండు కొంగలు స్నేహంగా ఉంటూ ఉండేవన్నమాట. తాబేలుకి చాలా కోపం ఎక్కువగా ఉండేది. ఈ కొంగలు ఎప్పుడూ కూడా ఆ తాబేలుతో చెప్తూ ఉండేవి, అలా కోపంగా ఉండకూడదు, తన కోపమే తన శత్రువు అని చెబుతూ ఉండేవి. అయినా సరే తాబేలుకి కోపం ఎప్పుడూ తగ్గలేదు. తాబేలు అన్నది, మీరు చాలా అందంగా ఉంటారు, తెల్లగా ఉంటావు కదా కొంగలు, మరి నేనేమో నల్లగా ఉంటాను అని తాబేలు అనుకుంటూ ఉండేదిట అని బాధపడుతూ ఉండేది. ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యేదన్నమాట. అప్పుడు కొంగలు చెప్పాయి, దేని అందం దానిదే, అలా అనుకోకు. తాబేలు వీపు డిప్ప మీద డిజైన్లా ఉంటుంది చూసారా మీరు ఎప్పుడైనా, అది ఎంత అందంగా ఉంటుంది, అంచేత ఎవరి అందం వారిదే అని చెప్పి నచ్చ చెప్పాయి కొంగలు. ఇలా ఉండగా ఒకసారి ఎండాకాలం వచ్చింది. ఎండాకాలం అంటే సమ్మర్ సీజన్. ఎండల్లో మనం తిరగలమా, నడవగలమా? ఇప్పుడు ఎండాకాలంలో లేదు కదా, మండే కాలంలో ఉన్నది. ఆ ఎండలు అస్సలు తట్టుకోలేకపోతున్నాం. సో అందరూ అనుకుంటున్నారంట, వడ్లు ఎండబోస్తే పేలాలు అయిపోతున్నాయి అన్నారట. వడ్లు అంటే ధాన్యం, ధాన్యం ఎండబోస్తే అవి పేలాలుగా మారిపోతున్నాయి. మామూలుగా అయితే వడ్లని వేయించి దంచితే పేలాలు వస్తాయి, కానీ ఈ ఎండలకి వడ్లు పేలాలుగా అయిపోతున్నాయి, అంత ఎండగా ఉంది అని అనుకుంటున్నారట జనాలు. అప్పుడు ఈ కొంగలు ఏం చేశాయి, ఆ కొలంలో నీరు ఎండిపోయింది. అప్పుడు నీరు లేకపోతే బతకడం కష్టం కదా. అందుకని ఈ కొంగలు రెండు ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పరిశీలించాయి. పరిశీలిస్తే అక్కడ మరో కొలను కనిపించింది. సరే, ఇక్కడి నుంచి మనం వేరే కొలనుకి వెళ్ళిపోయి అక్కడ ఉందాము అని తాబేలుతో చెప్పాయి. అప్పుడు కొంగలు ఒక ప్లాన్ చేశాయి అన్నమాట. ఏం చేశాయంటే, ఒక కర్ర తీసుకొస్తాము, ఆ కర్రకి రెండు ప్రక్కల రెండు చివర్ల మే ఇద్దరం పట్టుకుంటాము, తాబేలుకేమో మధ్యలో నోటితో పట్టుకోమని చెప్పాయి. కాకపోతే ఒక కండిషన్ ఏంటంటే, ఈ కొలను నుండి ఆ కొలనుకి వెళ్ళే వరకు కూడా మధ్యలో ఎక్కడా మాట్లాడకూడదు, నోరు విప్పడానికి వీల్లేదు, నోరు విప్పామంటే మళ్ళీ జారి పడిపోతావు సుమా అని ముందుగానే హెచ్చరించాయి కొంగలన్నమాట. అప్పుడు ఈ తాబేలు సరే అని చెప్పి ఆ కర్ర మధ్యలో పట్టుకుంది, కొంగలు రెండు చివర్లా పట్టుకొని ఎగిరాయి. పైకి ఎగిరినప్పుడు అలా వెళ్తున్నాయి. వేరే కొలం దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో పిల్లలు ఉంటారు కదా, ఆడుకునే పిల్లలు పొలాల్లో అక్కడ, వాళ్ళు చూసి ఈ కొంగలు రెండు చివర్లా పట్టుకోవడం, మధ్యలో తాబేలు వేలపడడం చూసి పిల్లలు నవ్వడం మొదలెట్టారట. అరుపులు కేకలు సరదాగా కేకలేశారు. అప్పుడు ఈ తాబేలుకి కోపం ఎక్కువ కదా, వెంటనే ఇది పిల్లల్ని దెబ్బలాడదామని నోరు తెరిచింది. నోరు తెరవగానే ఏమైంది, ఆ కర్ర నుండి జారి పడిపోయింది. పడిపోయేసరికి అయ్యో అనుకున్నాయి ఈ కొంగలు. అనుకొని నీ కోపమే నీకు శాపం అయ్యింది కదా అనుకున్నాయి అన్నమాట కొంగలు. ఇన్ని జాగ్రత్తలు చెప్పినా సరే తాబేలు కొంగల మాట వినలేదు. అందుచేత పిల్లల కేకలు విని కోపం కొద్దీ నోరు తెరిచి పడిపోయి చనిపోయింది. అప్పుడు కొంగలు అనుకున్నాయి, ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతాయి కదా, అలాగని పట్టించుకుంటామా, పిల్లలు ఏదో అరుస్తున్నారని ఈ తాబేలు కోపం తెచ్చుకోవడం ఏంటి అని చెప్పి అనుకున్నాయి కొంగలు. తర్వాత ఇంత ప్లాన్ చేసి పాపం కర్ర తెచ్చి అన్నీ బాధపడి తాబేళ్ళు మోసుకొని వెళ్తూ ఉంటే కూడా మా కొంగలు పడిన శ్రమ వృధా అయిపోయింది కదా, మనం పడిన శ్రమ అంతా కూడా అడవి కాచిన వెన్నెల అయిపోయింది అన్నారు. అంటే వెన్నెల అనవసరంగా అడవిలో పడితే ఏంటి ఉపయోగం, ఊర్లో పడితే మనందరం చూసి సంతోషిస్తాం కదా, అది అనమాట దాని ఉద్దేశం. సో వాటి శ్రమ అంతా కూడా అడవి కాచిన వెన్నెల అయిపోయింది అని అనుకున్నాయి. అయితే కొంగలు పాపం చాలా బాధపడి భ్రష్టుణ్ణి మనం బాగు చేయలేము అని కూడా బాధపడ్డాయన్నమాట. కాబట్టి మనం కోపాన్ని తగ్గించుకోవాలి అన్నమాట. అంతే కదా. కథ కంచికి మన ఇంటికి.